దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక ప్రత్యేకమైన వాగ్దానము ద్వారా మనలను బలపరిచి మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనమును చదువుకుందాం. యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మనలను జ్ఞాపకము చేసుకునే దేవుడు. మన యొక్క కుటుంబ సభ్యులు, మన యొక్క స్నేహితులు, బంధువులు, దేవుని బిడ్డలారా, మనలను మర్చిపోవచ్చేమో కానీ మన దేవుడు మనలను జ్ఞాపకం చేసుకొని మనకు సహాయము చేసే దేవుడు. ఈ మాటలు ఎవరు పలుకుతూ ఉన్నారంటే, ప్రవక్త అయినటువంటి దేవుని చేత ఎన్నుకోబడినటువంటి న్యాయాధిపతి సంసోను పలుకుతున్నటువంటి మాటలు. దేవుడు తనకు ఒక బాధ్యతను అప్పగించాడు. ఇశ్రాయేలు ప్రజలను ఫిలిష్తీయుల చేతుల నుండి కాపాడాలి. దేవుడు ఒక పనిని అతనికి అప్పగించాడు. దేవుని బిడ్డలారా, సంసోను పాపము చేయడమును బట్టి శత్రువుల చేతిలో అతడు బందీగా ఉన్నాడు. ఏ శత్రువు చేతుల నుండి తన ప్రజలను దేవుడు విడిపించాలని కోరుకున్నాడో అదే శత్రువుల చేతిలో ఒక బందీగా సంసోను ఉండడం మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, శత్రువులు అతనికి రెండు కళ్ళను కూడా పీకేశారు. గ్రుడ్డివాడైపోయాడు, చూపును కోల్పోయాడు, బందీగా ఉన్నాడు. ఏం చేయాలో దిక్కు తోచినటువంటి పరిస్థితులలో సంసోను చేస్తున్నటువంటి ప్రార్థన. పాపం చేశాడు, దేవుని మాట వినలేదు, అవిధేయత చూపించాడు, దేవునికి దూరం అయిపోయాడు. అయినప్పటికీ దేవుని బిడ్డలారా, చివరి క్షణములో మరణము తనకు సమీపముగా ఉన్నప్పటికీ, శత్రువులు అతనిని నిందిస్తూ ఉన్నప్పటికీ ఆఖరిగా చిన్న ప్రార్థన చేశాడు. ప్రభువా, నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఎంత ప్రేమ కలిగిన దేవుడంటే, ఎంత కృప కలిగిన దేవుడంటే, ఎంత పాపము చేసినా, దేవుని మాట మనము వినకపోయినా మన తప్పిదమును తెలుసుకొని ప్రభు దగ్గరకు వచ్చి మనము దేవుని సహాయాన్ని మనము కోరుకుంటే ఆయన మనకు సహాయం చేసే దేవుడు.
సంసోను దేవుని మాట వినలేదు. అయినప్పటికీ అతడు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించి సంసోనును దేవుడు జ్ఞాపకం చేసుకుని ఏ శక్తి, ఏ అభిషేకం అయితే కోల్పోయాడో మరలా ఆ అభిషేకాన్ని, శక్తిని దేవుడు అనుగ్రహించినట్లుగా సంసోను జీవితంలో మనం గమనిస్తాం. సంసోనును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నీ పరిస్థితులను దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నిన్ను మర్చిపోయే దేవుడు కాదైనా ఈరోజు నీవు దేవుని దగ్గరకు వస్తే, దేవునికి నీ యొక్క సమస్యను చెప్పుకోగలిగితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని నీకున్నటువంటి పరిస్థితుల నుండి విడిపించి సమాధానం, సంతోషము అనుగ్రహిస్తాడు. మన దేవుడు మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు. కాబట్టి ఒంటరి వాడవు కావు, ఒంటరి దానవు కావు. నీతో పాటు నా దేవుడు ఉన్నాడు. నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. జ్ఞాపకం చేసుకుని తన కృపలో నిన్ను భద్రపరుస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేసి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుల నీకు వందనాలు. శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి. సహాయం చేసి విడిపించి సమాధానము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.